ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. నేటి ఆంధ్రప్రదేశ్ రాజకీయంలోనూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాబోయే ఆంధ్రప్రదేశ్ రాజకీయ రణక్షేత్రంలో ఏ పార్టీ విజయదుందుభి మోగ మోగించబోతుంది అనే విషయంపై మాట్లాడుకుంటూ, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ysrcp పార్టీ మునిగిపోతున్నటువంటి మునిగిపోతున్నటువంటి ఒక నావ లాంటిది. భవిష్యత్తులో తిరుగుబాటు జెండా ఎగరవేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇరవై సీట్లకు లోబడి ఉండే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ysrcp రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ విధంగా కూడా అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి యొక్క అహంకారము, ఆవేశము, అనాలోచిత చర్యలు, అనుభవ రాహిత్యమే ఈరోజు తన బలహీనతలు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి అధికారము గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు బంగారు కంచంలో ఇవ్వబోతున్నారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఆంధ్రప్రదేశ్లో విభజన జరిగిన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని నమ్మి ముప్పై మూడు వేల ఐదు వందల ఎకరాలు పైచిలుకు రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం ఇచ్చి అక్కడ రోడ్లు భవంతులు కట్టి కట్టడం చేతకాని అసమర్థత ముఖ్యమంత్రిగా ప్రజల్లోకి వెళ్ళారు. అంతేకాదు, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ysrcp పార్టీకి దారుణంగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాల వ్యాపారస్తులు, వాణిజ్యం చేస్తున్నటువంటి వ్యక్తులు వ్యాపారం దారుణంగా దెబ్బతిందని చెప్పి సాగనంపటానికి సిద్ధంగా ఉన్నారు. ఏ విధంగా లెక్కేసుకున్నప్పటికీ మితిమీరిన అప్పులు, మితిమీరినటువంటి అనుభవ రాహిత్యంతో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలలో తిరిగి అధికారం చేపట్టే అవకాశమే లేదు. తిరుగుబాటు జెండా స్వప సొంత పార్టీ సభ్యులే అతి కొంతకాలంలోనే తిరుగుబాటు ఎగర వేయబోతూ ఉన్నారు. ysrcpలో ఖచ్చితంగా తిరుగుబాటు రాబోతూ ఉంది.
ఒకానొక టైం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మీద గ్రిప్ కోల్పోయే అవకాశం ఉంది. భవిష్యత్తులో ఒకరు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు భవిష్యత్తులో మాజీ ముఖ్యమంత్రి కాబోయే అవకాశం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇరువురు కూడా రెండు వేల ఇరవై నాలుగులో రాజ్యాంగపరమైన చిక్కులతో పాటుగా జైలుకి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొట్టి పారేసే అవకాశాలు ఏమాత్రం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి అహంకారపూరితమైన నిర్ణయాలతో, అనుభవరాహిత్య నిర్ణయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లేకుండా కొన్ని వందల వెనక్కి తీసుకుని వెళ్ళినటువంటి చరిత్రహీనులుగా ఉండబోతూ ఉన్నారు. ఈ అనేక కారణాల వల్ల ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము దారుణాతి దారుణంగా ఓడిపోతుందని చెప్పి ప్రజల మధ్య తిరిగి ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకుని ప్రజల నాడి అంచనా వేసినటువంటి ఒక సాధారణ న్యాయవాదిగా నా అభిప్రాయం చెప్తూ ఉన్నాను.